ఖచ్చితంగా నా రాజకీయ జీవితం శ్రీధర్ రెడ్డికి అంకితం అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, nellore రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇప్పుడే చెప్పడం జరిగింది. రెండు వేల ఎనభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి మేము కలిసి విఆర్సీలో శ్రీధర్ రెడ్డి గారు, ఇటు సర్వోదయలో నేను రెండు వేల పద్నాలుగులో నాకు శక్తికి మించి కృషి చేసి ఎమ్మెల్యే గారికి సాయం చేయటం జరిగింది. కొన్నిసార్లు టైం బాగలేనప్పుడు కొన్ని కొన్ని చిన్న పొరపాట్లు, తప్పుడు పొరపాట్లు తీసుకుంటూ ఉంటాం. ఆ తప్పుడు పొరపాటే రెండు ఇరవై నాలుగు ఎలక్షన్లో శ్రీధర్ రెడ్డికి చేయకపోవటం ప్రతిరోజు నేను మదన పడతానే ఉన్నాను. అయినా కానీ మనసు ఒక దగ్గర మనసు ఒక దగ్గర పెట్టి నేను ఎలక్షన్ చేశాను. దాంట్లో ఏం భేదాభిప్రాయం కూడా లేదు. ఈరోజు మళ్ళా శ్రీధర్ రెడ్డి గారు మళ్ళా పిలిచి, సురేష నువ్వు నాతో ఉండాలన్న తర్వాత నేను మారు మాట్లాడకుండా శ్రీధర్ రెడ్డి ఇప్పటికే నేను చేసింది చాలా ఎక్కువ. ఇంకా జీవితాంతం ఖచ్చితంగా నా రాజకీయ జీవితం శ్రీధర్ రెడ్డికి అంకితం అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు ముప్పై ఆరవ డివిజన్లో ఉన్నటువంటి పాత తెలుగుదేశం కార్యకర్తలు కానివ్వండి, అదే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానివ్వండి, అందరూ ఇళ్ళకపోయి వాళ్ళ యొక్క మన్ననలు పొంది వాళ్ళ అభిప్రాయాలు తీసుకుని వాళ్ళందరూ చాలా సంతోషంగా శ్రీధర్ రెడ్డితో కలిసి పనిచేస్తామని మా బంధువులు కానీ, పెద్దలు కానీ, నాకున్న స్నేహితులు కానీ, ఇటు వైఎస్ఆర్ నగరు, చంద్రబాబు నగరు, రాంకోట నగరు మొత్తం మిత్రులు అందరిని కూడా కూర్చొని వాళ్ళకి చెప్పడం జరిగింది. ఏ ఒక్కరు కూడా మంచి మంచి నిర్ణయం తీసుకున్నావు శ్రీధర్ రెడ్డి గారిని ఇంక వదలబాకని చెప్పారే తప్పితే అందరూ కూడా మంచి అభిప్రాయంతో నాకు సలహా సూచనలు ఇచ్చారు. వారి సలహాల మేరకే ఈరోజు ఈరోజు పార్టీలో చేరటం జరిగింది. అయితే ఈరోజు శ్రీధర్ రెడ్డి గురించి గత ఎన్నికల్లో ఎంత రాజకీయ నాయకుడనే నాయకుడు, అదేవిధంగా ప్రజల్ని ఏ విధంగా చూసుకుంటాడో కష్ట సుఖాల్లో మన ఎలక్షన్లో తెలిసిపోయింది. గత ఎలక్షన్ కంటే తర్వాత ఎలక్షన్ కంటే ఈ ఎలక్షన్లో ముప్పై ఆరు వేల ఓట్లు మెజార్టీతో గెలిపించడం జరిగింది. రాబోయే ఎలక్షన్లో మేము యాభై వేలు మెజార్టీ వచ్చేదానికి మా శక్తి వంచన లేకుండా కృషి చేస్తాము. నా జీవితాంతం శ్రీధర్ రెడ్డితోనే నా పయనం అని చెప్పి కూడా మీ అందరికీ మరి ఒకసారి తెలియజేస్తూ.